అమెరికాలో మానవుని యొక్క కండరాలను తినేటువంటి ఒక పరాన్నజీవిని కనుగొన్నారు. దాని వివరాలను చూద్దాం.
అమెరికాలో మాంసాహార స్క్రూవార్మ్ పరాన్నజీవి యొక్క మొదటి మానవ కేసు నిర్ధారించబడింది. అమెరికాలో మాంసాహార పరాన్నజీవి ముట్టడికి సంబంధించిన మొదటి మానవ కేసు నిర్ధారించబడిందని అధికారులు తెలిపారు. ఎల్ సాల్వడార్ నుండి అమెరికాకు తిరిగి వచ్చిన రోగిలో న్యూ వరల్డ్ స్క్రూవార్మ్ (NWS) myiasis కనుగొనబడిందని ఆరోగ్య మరియు మానవ సేవల విభాగం సోమవారం తెలిపింది. ఈ కేసు ఆగస్టు 4న నిర్ధారించబడింది. NWS myiasis అనేది పరాన్నజీవి ఈగలు వల్ల కలిగే ఈగ లార్వా లేదా మాగ్గోట్ల పరాన్నజీవి ముట్టడి. ఈ తెగులు ప్రధానంగా పశువులను ప్రభావితం చేస్తుంది మరియు అమెరికా ప్రజారోగ్యానికి ప్రమాదం ప్రస్తుతం చాలా తక్కువగా ఉందని అధికారులు తెలిపారు. ఈ కేసును దర్యాప్తు చేయడానికి Centers for Disease Control and Prevention (CDC) Maryland ఆరోగ్య శాఖతో కలిసి పనిచేసింది. HHS ప్రతినిధి ఆండ్రూ నిక్సన్ మాట్లాడుతూ, అమెరికాలో గుర్తించబడిన వ్యాప్తి ప్రభావిత దేశం నుండి ప్రయాణ సంబంధిత NWS myiasis యొక్క మొదటి మానవ కేసు ఇది అని అన్నారు. సజీవ కణజాలాన్ని.